Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు హోలీకి సంబంధించిన పిక్స్ని తమ ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేయడం జరిగింది. అయితే హోలీ సందర్భంగా రిషి సార్ ఈరోజు ఖచ్చితంగా ఏదో ఒక పోస్ట్ పెడతారు. అయితే ఆ పోస్ట్కి సంబంధించి ఇంకా డీటెయిల్స్ ఏమీ లేవు కాబట్టి ఇంతలో ఫ్యాన్స్ మాత్రం హ్యాపీ హోలీ ముకేష్ సార్, హ్యాపీ హోలీ నిహార్ ముకేష్ గారు అంటూ గుప్పెడంత మనసు సీరియల్లో హోలీ సందర్భంగా అనేక సార్లు ఆయన కలర్స్ వేసుకున్నటువంటి అలాంటి సీన్స్ అన్నింటినీ కూడా తమ సోషల్ మీడియా అకౌంట్లో వీడియోస్ ఎడిట్ చేస్తూ పోస్ట్ చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించిన పిక్సే నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఈ మధ్య షిల్లాంగ్లో తన ఫొటోస్ అన్నింటినీ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది రిషి సార్. అసలు షిల్లాంగ్లో ఫొటోస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అయితే షిల్లాంగ్లో ఆల్రెడీ షూటింగ్ కంప్లీట్ అయిపోయిందంటూ నిన్న తన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం కూడా జరిగింది. తర్వాత ఎస్థెటిక్ సెంటర్కి వెళ్ళానంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే షిల్లాంగ్లో కంప్లీట్ అయిపోయింది కాబట్టి షూటింగ్ ఆల్మోస్ట్ ఇంకా ఎంతో పార్ట్ కంప్లీట్ అవ్వడానికి లేదు అంటూ మనకైతే ఐడియా వస్తూనే ఉంది. సో త్వరలోనే తీర్థరూప తండేవారికి మూవీ షూటింగ్ కంప్లీట్ చేసుకుని థియేటర్స్లోకి వచ్చి సూపర్ హిట్ అవ్వాలని మనందరం కోరుకుందాం. Happy Holi to Nihar Mukesh sir. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.